ఈరోజు కేంద్రం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి అలకేట్ చేసినటువంటి నిధుల సంఖ్య ఎంత, అంటే ఆ నంబర్ ఎంత అని ఎవరైనా సూటిగా అడిగితే, ఈరోజు కేంద్రం బడ్జెట్ ప్రవేశపెట్టింది కదా, ఆంధ్రప్రదేశ్కి కేటాయించినటువంటి నిధులు దేనికి ఎంత అలకేట్ చేశారు అని చెప్పి కనుక ఎవరైనా సూటిగా అడిగితే, అంటే కేంద్రం నుంచి రాష్ట్రానికి దేనికి ఎంత అలకేట్ చేశారని, ఆన్సర్ ఏంటో తెలుసా? గుండు సున్నా. ఎస్, ఫ్యాక్ట్, సీరియస్లీ గుండు సున్నా. అదేంది అమరావతికి 15,000 కోట్లు కదంటే, అమరావతికి 15,000 కోట్ల రూపాయలు అప్పు రూపంలో కేంద్రం షూరిటీగా ఉండి ఇప్పిస్తామన్నారు. అప్పు కేంద్రం కట్టుకుంటుందా రాష్ట్రం కట్టుకోవాలన్న విషయం తేలాలి ఫస్ట్. ఎవరు కట్టుకుంటారు అన్న విషయం తేలాలి. అది అప్పు రూపంలోనే. వాళ్ళు వేళ గ్రాంట్ల రూపంలో ఇస్తాము అని అంటే గ్రాంట్ల రూపంలోనే వాళ్ళు. రెస్పెక్టెడ్ ఫినాన్స్ మినిస్టర్ చాలా క్లియర్గా she had a word, will facilitate అని, వేరే ఫినాన్షియల్ ఆర్గనైజేషన్స్ ద్వారా ఫెసిలిటేట్ చేస్తాము అని. సో అది అప్పు, కేంద్రము అప్పు తీసుకొని కేంద్రమే వడ్డీ కట్టుకొని కేంద్రం అసలు కట్టుకొని అమరావతి కనుక సాయం చేస్తాము అని చెప్పి అని ఉంటే, మరి బడ్జెట్లోనే అదిగో మేము వీళ్ళకింత సాయం చేస్తున్నాం గ్రాంట్స్ రూపంలో అని చెప్పి వాళ్ళు చెప్పేసి ఉండేవాళ్ళు. అది చెప్పలే, అంటే అప్పు రూపంలో. ఆ అప్పు ఎవరు కట్టుకోవాలనేది తేలాలి ఫస్ట్. సో అది ఆంధ్రప్రదేశ్కి కేటాయించినటువంటి నిధులుగా మనం చూడొద్దు. నెక్స్ట్ పోలవరానికి సాయం చేస్తాం 10 ఏళ్ళ నుంచి చెబుతున్నారు. అదిగో పోలవరం కోసం ఇన్ని నిధులు కేటాయిస్తున్నామనే ముచ్చటే లేదు. పునరావాస ప్యాకేజ్ ఎవరు ఇవ్వాలి? ప్రధానంగా ఆ పునరావాస ప్యాకేజ్ ఏందో తేలితే కదా ఆ పోలవరం పూర్తి అవ్వడం గురించి. సో ఆ ఊసు లేదు. సాయం చేస్తాం, ఏం సాయం చేస్తారు? ఆ మాట ఎవరైనా చెప్పచ్చు. What next? Visakha Chennai corridor industrial corridor నిధులు ఇస్తాం, ఎంత ఇస్తారు? ఆ ఫిగర్ చెప్పలే. ఎంత ఇస్తారు, ఏ రూపంలో ఇస్తారు? ఆ ఫిగర్ చెప్పలే. ఆ అఫీషియల్గా ఫిగర్ చెప్పలే. నెక్స్ట్ విశాఖ రైల్వే జోన్ అని ముచ్చటే లేదు, కడప స్టీల్ ప్లాంట్ ముచ్చట్లేదు, పోర్టుల ముచ్చట్లేదు, దేనికి కూడా మిగతా సాయం చేస్తామని చెప్పలే. ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం వెనకబడిన జిల్లాల రాయలసీమకి, ప్రకాశంకి, ఉత్తరాంధ్రకు నిధులు ఇస్తాము అన్నారు. ఎంత ఇస్తారు? 14లో విభజింపబడ్డప్పుడే బుందేల్ఖండ్ తరహా ప్యాకేజ్ ఇస్తామని చెప్పి జిల్లాకి 50 కోట్లు 3 ఏళ్ళు ఇచ్చారు, 150 కోట్లు ఇచ్చారు 3 ఏళ్ళు, అంతే అంతే. బుందేల్ఖండ్ తరహా ప్యాకేజ్ కంటే 20-25 వేల కోట్లు ఇవ్వాలి 5 ఏళ్ళలో. 150 కోట్లు ఇచ్చారు జిల్లాకు, అది 3 ఏళ్ళు, అదొక ప్యాకేజా? మరి ఇప్పుడు మళ్ళీ సాయం చేస్తారంటే ఏం సాయం చేస్తారు, ఎట్లా సాయం చేస్తారు, నిధులు ఎందుకు కేటాయించలే? కేటాయిస్తే కదా సాయం చేసినట్లు. మరి అట్లా బీహార్కి నిర్దిష్టంగా చెప్పారే దీనికింత దీనికింత అని, మరి ఆంధ్రప్రదేశ్కి ఎందుకు చెప్పలేదు? అమరావతికి 15,000 కోట్లు ఒక ఫ్యాన్స్ ఫిగర్ అని చెప్పేసి మీరు కావాల్సినటువంటి మీడియా దాన్ని బ్యానర్ హెడ్డింగ్ పెట్టుకొని గట్టి గట్టిగా సంతోషపడండి అని ఏదో చెప్పడం కోసం తప్పితే దాని మీద క్లారిటీనే లేదు.
దాని మీద క్లారిటీ లేదు. అదే అప్పు రూపంలోనే క్లియర్. అప్పు ఏపీ బేర్ చేసుకోవాలా, కేంద్రం బేర్ చేసుకోవాలా, అది క్లారిటీ కావాలి. అప్పు రూపంలో ఎవరు కట్టుకోవాలి అప్పు, ఎవరు దాన్ని క్లియర్ చేయాల్సి ఉంటుంది. ఇంతకు తప్ప అదిగో బడ్జెట్లో కరెక్ట్గా మెన్షన్ చేసి అదిగో ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రాజెక్టు కోసం ఇంత నిధులు ఇస్తున్నాం, ఈ పని కోసం ఇంత నిధులు ఇస్తున్నాం అని ఒక్క రూపాయి కూడా అల్లకేట్ చేయలేదు. నేనేమి just I'm not making fun man, నేనేమి కామెడీ చేయట్లే, స్పెసిఫిక్గా మెన్షన్ చేయలేదు అంటున్నా. ఇస్తాం, దానికి ఇస్తాం, దీనికి ఇస్తాం, ఎంత ఇస్తారో ఇంకా అంత మిథ్య, రాబోయే రోజుల్లో చూడాలి. అప్పుడు ఏమైనా ఎంత ఇస్తారో తెలియదు. నేను స్పెసిఫిక్గా అలొకేట్ చేయలేదు అంటున్నా.